నమస్కారం అండి. మనం ఇప్పుడు డి. కామేశ్వరి గారు రచించిన చెరిగిన కథ అనే కథను విందామా? ఆఫీస్ నుంచి వచ్చి విసుగ్గా సోఫాలో వాలిపోయిన రాజారావును చూసి, ఏమిటి అలా ఉన్నారు, మొహం వాడిపోయింది, ఒంట్లో బాగులేదా ఏ? కాఫీ గ్లాస్తో వచ్చిన శకుంతల అంది. ఏం లేదు, బాగానే ఉంది ముభావంగా అని గ్లాస్ అందుకున్నాడు. నమ్మకం కుదరక నుదుటి మీద అరచేయి ఆనించింది. జ్వరమేమి లేదు, తలనొప్పా, ఏదన్నా మాత్ర ఇవ్వనా? మళ్ళీ అడిగింది. ఏం వద్దు, నాకేం లేదన్నానుగా విసుగ్గా అన్నాడు. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చినా భర్త మొహం ఏదో ఆలోచనతో సతమతమవుతున్నట్టున్నా మళ్ళీ అడిగితే విసుక్కుంటాడు, అతనే చెబుతాడని శకుంతల ఇంకేం మాట్లాడలేదు. భోజనం దగ్గర కూడా అన్యమనస్కంగా కనిపించేసరికి ఇంకా ఆగలేక, ఏం లేదంటారు, ఏం లేకపోతే కొంపలు మునిగినట్టు ఆ మొహం ఎందుకు అలా పెట్టారు? చెప్పదలచకపోతే ఇంక అడగను కోపంగా అంది శకుంతల. ఒక్క నిమిషం అన్నం కెలికి, పొద్దుట ఆఫీస్కి వెళ్తుంటే గీత కనిపించింది. శకుంతల ఒక్క క్షణం చకితురాలైనట్టు చూసి తర్వాత తేలిగ్గా నవ్వేసి, ఓ సంతేనా, ఆ పాటి దానికి మూడాఫ్ అయిపోవాలా? పాత ప్రియురాలు కనిపిస్తే సంతోషిస్తారు కానీ వేళాకోళంగా అంది. చురుగ్గా చూశాడు రాజారావు. అందుకే చెప్పకూడదనుకున్నాను, నీకంతా వేళాకోళమే. వేళాకోళం కాదండి, కనిపిస్తే ఏమైందిట? మిమ్మల్ని చూసిందా తను? మీతో మాట్లాడిందా? ఎలా ఉంది? ఏమంది? ఆరాటంగా ప్రశ్నలు కురిపించింది. అసలు పలకరించిందా? చూడ్డం ఏమిటి, సర్రున కారు నా స్కూటర్ పక్కన ఆపి దిగింది. రోడ్డు మీదే అట్టహాసంగా మాట్లాడేసింది ఉద్విగ్నంగా అన్నాడు రాజారావు. చాలా రోజుల తర్వాత పాత మిత్రుడు కనిపిస్తే మాట్లాడటంలో వింతేముంది? పలకరింతతో ఆగితే పర్వాలేదు, ఇంటికి వస్తే గాని వీల్లేదని లాక్కుపోయింది. ఆఫీసుంది, మరోసారి వస్తానన్నా వినకుండా డ్రైవర్కి స్కూటర్ అప్పచెప్పి కారెక్కమంది. ఎంత మొత్తుకున్నా వినకుండా లాక్కెళ్ళి, అయితే ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట, మరి ఇంతసేపు ఆవిడింట్లోనే ఉన్నారా అంది ఇబ్బందిగా చూసి. మరేం చేయను, అక్కడికి వెళ్ళాక ఆఫీస్కి సెలవు పెట్టమని ఫోన్ చేయించింది. ఇవాళ భోజనం ఇక్కడే అంది. వాళ్ళ ఆయన కంపెనీ పని మీద ఢిల్లీ వెళ్ళాట, సాయంత్రం వరకు వదలను, కబుర్లు చెప్పుకోవాల్సిందే అంటూ ఒకటే హడావిడి చేసింది. అప్పటికప్పుడు వంట ఆవిడతో చెప్పి పాయసం వడలు చేయించి విందు భోజనం పెట్టి అప్పటి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు అయినవన్నీ కబుర్లు చెప్పింది. మరి ఇంకే, విందు భోజనం తిని ఇష్టసఖితో కాలక్షేపం చేసి వచ్చి ఏదో కొంప మునిగినట్టు మరి ఆ మొహం ఎందుకు? ఆముదం దాగినట్టు ఆ ఫోజేమిటి? సంబరమే కదా.
శకుంతల సగం చమత్కారం సగం అసూయ కలగలిపి హేళనగా అంది. కబుర్లంటే ఏమున్నాయి, తన గొప్పలే. అమెరికాలో మొగుడు ఉద్యోగం, జీతం, 4 పడగదుల ఇల్లు, స్విమ్మింగ్ పూలు, పడవల్లాంటి 2 కార్లు, అమెరికా జీవితం, ముద్దులు మూటగట్టే ఇద్దరు పిల్లలు, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ చదువులు, ఆఖరికి ఇండియాలో ఈ కంపెనీ ప్రెసిడెంట్గా నెలకు బోలెడు జీతం, బంగళా, కార్లు, ఫోన్లు అన్నీ ఇస్తామంటే దేశం మీద ప్రేమతో అమెరికాలో సంపాదించిన డాలర్లు చాలు, ఎన్ని లక్షలున్నా పరాయి దేశం పరాయి దేశమే, పుట్టిన గడ్డ మీద బ్రతకాలన్న కోరిక, మాతృభూమి మీద మమకారంతో దేశానికి సేవ చేద్దామన్న ఆలోచన వచ్చి సరేనని వచ్చారుట. జూబ్లీ హిల్స్లో లంకంత బంగళా, గార్డెను, ఆ ఫర్నిచరు, ఆ బోన్సాయి మొక్కలు హాబీగా ఎలా పెంచుతోందో, ఎన్ని క్లబ్బుల్లో మెంబరో, ఎంతమంది విఐపీలతో పరిచయమో, చెవుల్లో దుమ్ము వదిలిపోయిందనుకో. అన్నీ బాగానే ఉన్నాయి, మీరెందుకు అలా ఉన్నారని అడుగుతున్నాను. రాజారావు కాసేపు మాట్లాడకుండా తలదించుకుని కూర్చున్నాడు. తర్వాత తలెత్తాడు. ఏమిటో మళ్ళీ అప్పట్లాగే తన ముందు నేను చీమనో దోమనో అయిపోయినట్టు న్యూనతాభావం. ఏదో హాయిగా బతుకుతున్న నా జీవితంలోకి మళ్ళీ వచ్చి ఆ రోజులు జ్ఞాపకంలోకి తెచ్చి ప్రశాంతంగా పారుతున్న నదిలోకి రాయి విసిరినట్టు ఏమిటోలా అనిపించింది. శకుంతల వంక చూస్తూ నిజాయితీగా అన్నాడు. అంటే మీకింకా ఆమె మనసులోంచి పోలేదన్నమాట? చచ, అదేం కాదు గాబరాగా అన్నాడు. అదేం లేకపోతే ఏదో పాత ఫ్రెండ్ కనిపించింది, మాట్లాడింది అనుకుని మామూలుగా ఉండొచ్చుగా. ఎప్పుడో ఎక్కడో పాత తెలిసిన వారు కనిపిస్తే ఇలాగే రియాక్ట్ అవ్వం కదా. మీరెందుకు ఈ సంఘటనకి ఇంత ప్రాముఖ్యం ఇవ్వడం? ఏమో నాకు తెలీదు. నీకు తెలుసుగా తన మాటలు, ఇతరులను తన వైపు తిప్పుకునే చాకచక్యం, ఆ కన్నింగ్నెస్. ఎందుకో నా మీద అవసరాన్ని మించిన శ్రద్ధ చూపించటం నాకెందుకో భయం. అనవసరంగా ఇన్నేళ్ల తరువాత తను ఇలా రావడం నా ప్రశాంతతని భగ్నం చేస్తుందేమోనని. మళ్ళీ నా జోక్యం లేకుండా నా ఆలోచనల్లో జొరబడి గొణిగాడు. చాలండి బడాయి, పెద్ద మీరేదో చాలా గొప్పవారు, మీకోసం ఆవిడ ఏడుస్తున్నట్టు భ్రమించి మీకు మీరే ప్రాముఖ్యం అంటగట్టేసుకుని ఊరికే ఫోజు పెట్టకండి. మీరేం చిన్న కుర్రాళ్ళ, 50 ఏళ్ళు వచ్చాయి. ఆవిడకి పెద్ద పెద్ద పిల్లలు, విలాసవంతమైన జీవితం, లక్షలు ఆర్జించే మొగుడు అన్నీ ఉండగా ఏదో మీలాంటి వాడి మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఆలోచించటం బాగులేదు. కాలేజీ రోజులు, తెలిసి తెలియని వయసు, ప్రేమ అనుకుని మనసులు పారేసుకుని దేవదాసులు అయిపోవడం కుర్రాళ్ళకు మామూలే. మీరింకా ఆ స్టేజ్లోనే ఉన్నాననుకోకండి. వ్యంగ్యంగా ఎత్తి పొడుస్తూ నవ్వింది శకుంతల. శకుంతలకున్న నమ్మకం తన మీద తనకు లేదు. అతనికి తెలుసు ఆ సంగతి. గీత సంగతి తెలిసిన అతనికి గీతంటే తనకున్న బలహీనత గురించి, వయసుతో సంబంధం లేని ఆ ఆకర్షణ నుంచి తను తప్పించుకోలేడన్నది అతని భయం. ఆ విషయం శకుంతలకు అర్థమయ్యేటట్టు చెప్పడం అతనికి చేత కాదు.
హాయ్, ఏం చేస్తున్నావు? మళ్ళీ ఫోన్ అన్నా చేయలేదు? ఫోన్లోనే ముద్దులు గునుస్తున్నట్లుగా అన్నది గీత. గతుక్కుమన్నాడు రాజారావు గీత గొంతు విని. ఆ, ఏం లేదు, ఏముంది మాట్లాడటానికి, సంగతులు ఏమున్నాయి గొణిగాడు. సంగతులు లేకపోతే మాట్లాడకూడదా? మాట్లాడుకోవడానికి సంగతులే ఉండాలా? కవ్విస్తున్నట్లు అంది. రాజారావు మౌనంగా ఊరుకున్నాడు. సర్లే, ఫోన్లో మాట్లాడటానికి సంగతులు లేవు, ఇంటికి రా, నేను చెప్తా బోలెడు సంగతులు ఊరిస్తున్నట్లు అంది. ఏయ్, ఏమిటి మాట్లాడవు? ఇప్పుడు రారాదు, మా శ్రీవారు ఢిల్లీ వెళ్ళారు, బోరు కొడుతోంది, కాసేపు సరదాగా గడుపుదాంరా. కారు పంపనా, వచ్చేస్తావా? పిలవగానే పరిగెత్తొచ్చేస్తాడని ఎంత నమ్మకం. వాళ్ళ ఆయన లేనప్పుడు తను కంపెనీ ఇవ్వాలన్నమాట ఉడుక్కున్నాడు రాజారావు. కుదరదు, ఆఫీస్ టైంలో ఎలా వస్తాను, రాలేను. ఇంకోసారి ఎప్పుడన్నా సెలవు రోజు చూస్తాలే, సారీ అంటూ ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ నిమిషంలో రింగ్ అయింది. ఏమిటి అలా ఫోన్ కట్ చేసావు మాట్లాడుతుంటే? కినుకగా అని. పోనీ ఆఫీస్ అయ్యాకరా, ఎదురు చూస్తుంటాను, don't disappoint me. A see you in the evening అంటూ అతను ఏదన్నా అనే లోపలే ఫోన్ పెట్టేసింది. రాజారావు ఇగో హర్ట్ అయింది. ఆవిడగారు ఎప్పుడు రా అంటే అప్పుడు తోకాడించుకుంటూ పరిగెట్టి వస్తానని కాబోలు తన ఉద్దేశం. ఆ కాలేజీ నాటి టీనేజ్ రాజా అనుకుంటోంది కాబోలు. వెళ్ళనుగాక వెళ్ళను కసిగా అనుకున్నాడు. ఇంటికెళ్ళాక శకుంతలకు చెప్పాడు ఏమంటుందో చూడాలని. ఎందుకో గీత సంగతులు శకుంతల దగ్గర దాచాలనిపించడం లేదు. శకుంతల బ్యాలెన్స్గా ఆలోచించే మనిషి. నిజంగా ఆ రోజుల్లో శకుంతలే లేకపోతే గీత చేసి వెళ్ళిన గాయాన్ని అంత తొందరగా మాంచుకోలేకపోయేవాడు. మండే గుండెకి మంచి గంధం పూసి చల్లబరిచింది శకుంతల. వెళ్ళలేకపోయారా అంత ప్రేమగా పిలిస్తే? హాస్యంగా అంది శకుంతల. రాజారావు కోపంగా చూశాడు. నీకు హాస్యంగా ఉన్నట్టుంది, నిజంగా వెడితే ఏడుస్తావు. నేనేం ఏడవను, వెళ్ళండి వెళ్ళండి కవ్వించింది. హాస్యాలు చాలించు కసిరాడు చిరాగ్గా. అవును, అసలు గీత ఉద్దేశం ఏమిటంటావు? ఎందుకు ఇన్నేళ్ల తరువాత మళ్ళీ నాతో స్నేహం పునరుద్ధరించుకోవాలనుకుంటోందంటావు? స్నేహమా పాడా? ఆవిడికి తన గొప్పలు చూపుకోవడానికి, కాలక్షేపానికి, తన వెంట ఇంకా మగవాళ్ళు పడతారో లేదో పరీక్షించడానికి, ఇంకా చెప్పాలంటే ఓ గేమ్ ఆడి చూడాలన్న సరదా తేలిగ్గా అంది శకుంతల. అంతేనంటావా? ఈ వయసులో కూడా ఇంకా అలా ఆలోచిస్తుందంటావా? ఆవిడ మనస్తత్వం అది. అందరూ తన చుట్టూ తిరగాలనే ఆవిడ బుద్ధి మనం ఎరగనిదా? డబ్బు కోసం డబ్బున్నవాణ్ణి వెతుక్కుంది. లక్షల రూపాయలు ఇచ్చే సుఖాలు అనుభవాలు పాతబడ్డాయి. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, మొగుడు ఉద్యోగంలో బిజీ. ఈవిడికి ఏదో కాలక్షేపం కావాలి, దానికి మీరు దొరికారు. ఆనాటి మీ ప్రేమావేశాలు ఎలా ఉన్నాయో, అసలు మీరెలా ఉన్నారో అవన్నీ తెలుసుకోవాలన్న ఆరాటం ఆవిడికి. మీరింకా ఆవిడ పట్ల పాత అనుభూతులతో ఆవిడ పొందుకోరి వస్తారో లేదోనని పరీక్షించాలని ఉత్సుకత.
మీరెడితే మళ్ళీ పాత రోజుల్లా మిమ్మల్ని వెంట తిప్పుకుని సరదాగా కాలక్షేపంగా ఉంటుందని అనుకుంటుందేమో అని అనిపిస్తోంది నాకు. మీ వైవాహిక జీవితం ఎలా ఉందో తెలుసుకోవాలన్న ఆరాటం అన్నీ ఉన్నాయి. అందుకే నాకు వెళ్ళాలనిపించటం లేదు. అలా కాదు, అసలు ఒకసారి వెళ్ళి చూడండి. ఆవిడ ఉద్దేశం అర్థమవుతుంది కదా. మీరెక్కడా బయటపడకుండా చాలా ప్రశాంతంగా జీవిస్తున్నట్టు, ఉన్నదానితో తృప్తిగా హ్యాపీగా గడుపుతున్నట్టు, ఆ కాలేజీ రోజులు ఏవో అందరూ టీనేజ్లో అలాగే ప్రవర్తిస్తారన్నట్టు తేలిగ్గా మాట్లాడండి. అప్పుడు ఆవిడ ధోరణి ఎలా ఉంటుందో చూడండి. నీవురా, మనిద్దరం ఆదివారం కలిసి వెళదాం. మనల్ని చూసి ఆవిడంతటా ఆవిడే గ్రహించొచ్చు. కేవలం స్నేహం కోసమైతే పర్వాలేదు, అప్పుడప్పుడు కలవచ్చు మనం. నేను రాను, మీరు ముందు వెళ్ళండి. ఆమె కేవలం స్నేహం కోసమే ఆరాటపడుతోంది అనిపిస్తే చెప్పండి, అప్పుడొస్తాను. రాజారావు ఇబ్బందిగా చూశాడు. ఏమిటి ఆవిడేదో మీద పడుతున్నంత భయపడుతున్నారు? పడితే మంచి మాటేగా మీ మగవాళ్ళకి, చిలిపిగా అంది. కోపంగా చూశాడు రాజారావు. నిన్న వస్తావనుకున్నాను, చాలాసేపు ఎదురు చూశాను, డిసప్పాయింట్ చేశావు. కనీసం రాలేనని ఫోన్ అన్నా చేయకూడదా? నిష్ఠూరంగా అంది ఆఫీస్కు ఫోన్ చేసి. కుదరలేదు, ఇంటికి వెళ్ళేసరికి గెస్ట్లు వచ్చారు, చిన్న అబద్ధం ఆడేశాడు. పోనీ ఇవాళ వస్తావా? ఆశగా అంది. మళ్ళీ రేపు సాయంత్రం ఆయన వచ్చేస్తారు, మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు ఇవాళైతే. కుదరకపోవచ్చు, ఆఫీస్ పని పూర్తయితే చూస్తాను ముభావంగా అన్నాడు. ఏయ్ రాజా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నన్ను అవాయిడ్ చేయాలనుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఎందుకు? హర్ట్ అయినట్టు అడిగింది. ఎందుకో నీకు తెలీదా? అనకుండా ఉండలేకపోయాడు. అతని గొంతులోంచి అతనికి తెలియకుండానే వాడిగా వచ్చాయి ఆ మాటలు. ఇంకా పాత సంగతి మర్చిపోలేదా? ఎప్పుడో తెలిసి తెలియని వయసులో ఏదో అనుకుంటాం, ఏదో చేస్తాం, అది ఇంకా సీరియస్గానే తీసుకుంటున్నావా? మళ్ళీ పాత సంగతులు గుర్తుకు రాకుండా ఉండడం కోసమే రానంటున్నాను ముభావంగా అన్నాడు. అవి గుర్తుకు తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదని కూడా చేర్చాడు. ఆ మాటలకి హర్ట్ అయినట్టు ఒక్క క్షణం మౌనం అట్నుంచి. ఏదో కాలేజీ నాటి స్నేహితుడివి కనిపించగానే సంతోషం అనిపించి పిలిచాను నిష్ఠూరంగా అంది. ఏమో, నాకు తీరిక లేదు, కోరిక లేదు కలవాలని. ఏదో ప్రశాంతంగా జీవితం దొర్లిపోతోంది. మళ్ళీ అనవసరంగా ఆ ప్రశాంతతని భగ్నం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, క్షమించు. సడన్గా ఫోన్ పెట్టేశాడు. ఆమెని అలా కట్ చేసినందుకు, చేయగలిగినందుకు తనని తానే మెచ్చుకున్నాడు. ఇంక ఈ దెబ్బతో తన జోలికి రాదు మళ్ళీ అనుకున్నాడు. 3 రోజుల తర్వాత ఆదివారం 4 గంటల వేళ నిద్రలేచి బద్ధకంగా కాఫీ తాగుతుంటే బయట కారు చప్పుడు, ఆ తర్వాత గేటు చప్పుడు వినిపించి అటు చూసేలోగానే గుమ్మం దగ్గరకు వచ్చేసింది గీత. ఆమెను చూసి సంభ్రమంగా లేచి అట్టహాసంగా ఆహ్వానించి చకచకా లోపలికెళ్ళి బట్టలు మార్చేసి తల దువ్వుకుని రావాలనిపించలేదు అతనికి. ఓ మీరా, రండి. లేచి లేవనట్టు కుర్చీలో నుంచి లేచి మరో కుర్చీ చూపించి, శకు ఎవరొచ్చారో చూడు అంటూ వంటింటి వైపు కేక పెట్టాడు. ఎక్స్క్యూజ్ మీ అంటూ అప్పుడు లేచి లోపలికెళ్ళి లుంగీ మీద బెంగాలీ షర్టు వేసుకుని బయటకు వచ్చాడు. శకుంతల లోపల నుంచి వచ్చి ఆశ్చర్యంగా మీరా అంది. హలో, ఎలా ఉన్నావు? ఏమిటి కొత్తగా మీరు అంటున్నావు? శకుంతల్ని ఆపాదమస్తకం పరీక్షిస్తూ విలాసంగా నవ్వింది. మీ ఆయనేమిటి కొండెక్కి కూర్చున్నాడు, ఇంటికి రమ్మని సరదాగా పిలిస్తే? ఏం చేస్తాం, మహమ్మద్ రాకపోతే మౌంటైనే వెళ్ళాలి మరి అంది రాజారావు వంక చిలిపిగా చూస్తూ. ఈ మహమ్మద్ గారికి మౌంటైన్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం కనపడలేదేమో, ఇంట్రెస్ట్ పోయింటుంది. తను గడుసుగానే సమాధానం చెప్పింది నవ్వి. ఏం తీసుకుంటారు, కాఫీ, టీ? అదిగో మళ్ళీ మీరు అంటూ ఈ మర్యాద ఏమిటి? చనువుగా మందలించింది. ఇప్పుడు మీరు పెద్దవారు, గొప్పవారు, నీవు అనొచ్చో లేదోనని. ఏమిటయ్యా బాబు, ఆముదం దాగినట్టు ఆ మొహం, ఎందుకొచ్చానా అనుకుంటున్నావా? రాజారావు నవ్వి నవ్వనట్టు నవ్వి, నిజమే, ఈ బీదవాడింటికి దేనికొచ్చావు? నాతో పనేమిటా అని అనుకుంటున్నాను అన్నాడు. శకుంతల కాఫీ తెస్తాను అంటూ లేచి లోపలికి వెళ్ళింది. గీత ఆ అవకాశాన్ని వదలకుండా, ఎందుకు అలా మాట్లాడతావు? స్నేహానికి భేదేమిటి, గొప్పేమిటి? అవును, స్నేహానికి అక్కర్లేదు నిజమే, పెళ్ళికి కావాలి అవన్నీ, ఆ తేడాలన్నీ చూసుకోవాలి కసిగా అన్నాడు. కాస్త తెల్లబోయి అంతలోనే తేలిగ్గా నవ్వేసి, అవును మరి, నాలుగు చూసుకోకుండా పెళ్ళి ఎలా చేసుకుంటారు ఎవరన్నా? అంతస్తు, హోదా, కుటుంబం, ఉద్యోగం ఎన్ని చూసుకోవాలి? ఆరిందాలా ఏం తెలియనట్టంది. నీకింకా నా మీద కోపం పోనట్టుంది అవునా? కవ్వింపుగా అంది. నాకేం కోపం? కోపం ఎందుకు? హాయిగా ఉన్నాను. ఉన్నంతలో చీకు చింత లేని జీవితం, అనుకూలవతి అయిన భార్య, చక్కగా చదువుకుంటున్న పిల్లలు, ఉండడానికో కొంప, చేయడానికో ఉద్యోగం, నాకేం లోటు? హాయిగా మనశ్శాంతిగా సుఖంగా ఉన్నాను. నిజంగా శకుంతల నాకు దొరికిన అదృష్టం. నిజంగా సహధర్మచారిణి అన్న పదానికి నిర్వచనం ఆమె. ఆమెను మించిన ఐశ్వర్యం నాకేం అక్కర్లేదు. చాలా గర్వంగా నిజంగా ఫీల్ అయ్యే అన్న మాటలవి. గీతకి తను ఆమెను కోల్పోయి ఏం బాధపడటం లేదు అని చెప్పాలన్న తాపత్రయం మాత్రం ఉందా మాటల్లో.
గీత మొహం కాస్త ఎర్రబడింది. అంతలో తేలిగ్గా నవ్వేసి, అబ్బో బాగా పొగిడేసుకుంటున్నావు భార్యని, ఇంకా అందగత్తె గొప్పింటిది దొరికుంటే చిన్నగా లోగొంతుతో అంది. కాస్త అసూయ ధ్వనించింది ఆ మాటల్లో. రాజారావు ఏదో అనే లోపలే కాఫీ కప్పులతో శకుంతలొచ్చింది. మాట చప్పున మార్చేసి నవ్వుతూ, శకుంతల, మీ వారు నిన్ను అందలం ఎక్కించేశారు, తెగ పొగిడేస్తున్నారు, నీ వంటి భార్య దొరకటం అదృష్టముట కవ్విస్తూ అంది. ఆశించినవి దొరకనప్పుడు దొరికిన దానితో సంతృప్తి పడటం గొప్ప విషయమేగా. లేని దానికోసం ఏడవడం కంటే దొరికిన దానికి సంతోషించడం తెలివైన వారు చేసే పని. మా ఆయనకి ఆ మాత్రం తెలివితేటలు ఉన్నాయి మరి, గడుసుగా అంది. అబ్బో, ఒకరినొకరు అంత పొగిడేసుకుని నన్ను కుళ్ళించాలనా హాస్యంగా అంది. మమ్మల్ని చూసి కుళ్ళే స్థితిలో నిజంగా మీరుంటే మరి మేం జాలిపడాలి గడుసుగా మళ్ళీ అంది. గీత మొహం ఎర్రబడింది. మాటల్లో నిన్ను ఓడించడం కష్టంలే, నువ్వు చాలా తెలివైన దానివి, గడుసు దానివి కాస్త అక్కసు చూపింది. మనిషి అన్నాక ఏదో ఒక క్వాలిఫికేషన్ ఉండాలిగా, నా క్వాలిఫికేషన్ అదేనేమో నవ్వింది. రాజారావు బుద్ధుళ్ళ ఇద్దరి మాటలు వింటూ చిద్విలాసంగా నవ్వుకుంటూ కూర్చున్నాడు అంతసేపు. గీత, ఒక్క విషయం మాత్రం నాకు ఈ 25 ఏళ్లలో బాగా అర్థమైంది. చూడు, జలపాతం సౌందర్యాన్ని చూసి అబ్బురపడతాం, ఆనందపడతాం, ఆశ్చర్యపోతాం. ఆ ఆనందాన్ని శాశ్వతం చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ నిజంగా అలా జరిగితే ఆనందం అటుంచి ఎప్పుడు అక్కడి నుంచి పారిపోదామా అనిపిస్తుంది. ఆ హోరు, ఆ నీటి తాకిడి చూస్తూ భరించలేక ప్రశాంతత కోసం హాయిగా, నిశ్శబ్దంగా, మెల్లగా, చల్లగా పారే ఏ నీటి ఒడ్డుకో పారిపోయి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునే చోటు వెతుక్కుంటాం. ఎంతటి సౌందర్యాన్నైనా కొద్దిసేపే భరించగలం, ఏ అందాన్నైనా ప్రశాంతంగా ఆహ్వానించగలం. కానీ నీటి హోరు మధ్య కొన్ని గంటలు బాగున్నట్టు జీవితకాలం బాగుండదు. మనిషికి మానసిక శాంతి కావాలి. అందం 4 రోజులే మురిపిస్తుంది. మనిషిలోని అంతః సౌందర్యం మనిషికి ఊరటని, ప్రశాంతతని ఇచ్చి జీవితం సాఫీగా సాగేటట్టు చేస్తుందన్న సత్యం గ్రహించాను. నేను కోరుకున్న ప్రశాంతత నాకు దొరికింది. No regrets in my life. నేను దొరికిన దానితో చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఈ తృప్తి చాలు. అతను మాట్లాడుతున్నంతసేపు గీత మొహంలో రంగులు మారాయి. అంటే ఆవిడ జలపాతం, నేను నదిననా మీ పోలిక? శకుంతల హాస్యంగా అంది. గీత మొహం కాస్త నల్లబడి అంతలోనే తేరుకుని తను హాస్యంగానే, అందని ద్రాక్ష పుల్లనా అన్నది ఎవరూ ఒప్పుకోరుగా.
ఎవరెలా అయినా అనుకోండి, ఎవరికి కావలసిన అర్థాలు వారు వెతుక్కోవచ్చు. నాకేం అభ్యంతరం లేదు. నా జీవితం హాయిగా ఉంది. ఇంకా ఎవరేమనుకుంటే నాకేం బాధ? ఇంకా చాలండి, మళ్ళీ మళ్ళీ మీరు ఆ మాట అంటే ఆవిడ కోపం వచ్చేసి టీవీ సీరియల్లో మాదిరి నిన్ను సుఖపడినేను, నాకు దక్కంది నీకు దక్కనేను, నిన్ను ప్రశాంతంగా బతకనేను అంటూ ప్రతిజ్ఞలు చేసేయచ్చు గలగలా నవ్వింది. గీత మొహం ఉక్రోషంతో ఎర్రబడింది. ఆహాహా, ఇద్దరికిద్దరు ఎంతో తెలివిగా మీ ఇద్దరు చాలా సంతోషంగా చాలా అన్యోన్యంగా ఉన్నట్టు ఇంప్రెషన్ ఇవ్వాలని ఎంత తాపత్రయపడుతున్నారో చూస్తే జాలేస్తోంది. ఏదో తెలిసిన వాళ్ళని చూసిపోదామని వచ్చానంతే. మిమ్మల్ని చూసి ఉడుక్కోవాల్సిన కర్మ నాకేంటి? లక్షల ఆస్తి, కార్లు, రత్నాల్లాంటి పిల్లలు, గీచిన గీత దాటని మొగుడు, గర్వంగా తలెగరేసంది. రాజారావు అదోలా నవ్వాడు శకుంతల వైపు చూస్తూ. పాపం గీత ఇంకా పాత రాజారావనే అనుకుంటోంది నర్మగర్భంగా అన్నాడు. శకుంతల ముసిముసి నవ్వులు నవ్వింది. ఆ నవ్వులు చూసేసరికి తిక్కరేగింది గీతకి. I pity you Rajarao, అల్పుడెప్పుడు బలుకు ఆడంబరముగా అన్న పద్యం జ్ఞాపకం వస్తోంది మీ ఇద్దరి మాటలు వింటుంటే. లేనిది ఉన్నట్టుగా చూపుకోవడం కోసం మీ తాపత్రయం చూస్తే జాలేస్తోంది. మొహాన నవ్వు పులుముకున్నా మాటలు కసిగా వచ్చింది. అరే, స్ట్రేంజ్ కోఇన్సిడెన్స్, నాకు చిన్నప్పుడు చదివిన ఎలుకతోక తెచ్చి ఎంత ఉతికినా పద్యం, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గానీ పోదు అన్న సామెత ఎంత నిజం అనిపించింది నవ్వుతూ అన్నాడు. గీత విసురుగా లేచి నిల్చుని, చి, నీలాంటి వాడింటికి పిలవని పేరంటం రావడం నాదే బుద్ధి తక్కువ అని వెళ్తుంటే వెనక నుంచి, నిజమే, నీలాంటి వారు రాదగ్గ చోటు కాదిది అన్నాడు రాజారావు కూల్గా. ఆ మాట అన్నాక 25 ఏళ్లుగా పేరుకున్న బాధ, అవమానం, కసి చేత్తో తీసి పారేసినంతగా మనసు తేలికపడ్డట్టు అనిపించింది రాజారావుకి. నచ్చని అక్షరాలు చెరిపేసిన తెల్ల కాగితంలా మనసు తేటపడింది. కథ పేరు చెరిగిన కథ. రచించిన వారు డి. కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.